హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారంటే అందరూ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను yoga చేస్తూ మీతో కొన్ని విషయాలను అయితే షేర్ చేసుకుంటానండి. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పున్నాను, నాకు డెలివరీ తర్వాత కొన్ని రకాల అనారోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. ఆ తర్వాత నాకు మెడిసిన్స్తో పాటుగా yoga అనేది చాలా బాగా నాకు రిజల్ట్ చూపించిందని చెప్పున్నానండి. ఇంతకుముందు వీడియోస్ ఫాలో అయ్యిండే వాళ్ళు ఆ వీడియో చూసింటే అర్థమై ఉంటుంది. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తానండి, ఇంట్లో మనం బాగుంటే మన ఇంటిల్లి పాదని బాగా చూసుకోగలుగుతామండి, అన్నీ బాగుంటాయి. మనం కాస్త అనారోగ్య పాలయ్యామనుకోండి, అసలు ఇంటిల్లి పాది మొత్తం డౌన్ ఫాల్ అయిపోతుంది అనమాట, అసలు అస్తవ్యస్తం అయిపోద్ది, అది అందరికీ తెలిసిందే. సో మనకంటూ మనం ఒక గంటని కేటాయించుకోవాలి, మన ఆరోగ్యం పైన మనమే దృష్టి పెట్టుకోవాలండి. అది జిమ్ కావచ్చు, yoga కావచ్చు, ఏదో ఒక చిన్న చిన్న వ్యాయామాలైనా సరే తప్పకుండా చేయాలండి. పొద్దున్నుంచి రాత్రి వరకు ఎన్ని పనులు చేసినా సరే ఒక్క గంట మాత్రం ఓన్లీ వ్యాయామం కోసం అంటూ కేటాయించుకోవాలి. చాలా రకాల ఆరోగ్య సమస్యలు అవన్నీ కూడా మనకి అనారోగ్యంగా ఉండేవన్నీ కూడా మనం ఆరోగ్యంగా తయారవుతామండి. మహిళల్లో తరచూ కనిపించే కొన్ని రకాల అనారోగ్య సమస్యలకు yoga మంచి పరిష్కారం అండి. yoga జనరల్ స్టడీ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా yoga సాధన చేసే వాళ్ళలో డెబ్బై రెండు శాతం మంది మహిళలేనట. మనకు ఎంత సంపదలున్నా, అంటే అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఆస్తులు లాంటి ఎన్ని సంపదలున్నా ఆరోగ్యం అనే సంపద లేకపోతే ఎందుకండి, వృధానే కదా అవన్నీ కూడా. భారతీయ yoga శాస్త్రాన్ని పతంజలి మహర్షి ఆవిష్కరించారని మనందరికీ తెలుసు కదా. మన నేలపై మన గడ్డపై పుట్టిన yoga ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా అనుసరిస్తున్నాయండి. భారతదేశ ఆత్మస్వరూపాన్ని విశ్వాత్మ చైతన్యంతో అనుసంధానించాలన్న అద్భుత వ్యూహంతో మన దేశం జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ yoga దినంగా ప్రతిపాదించబడింది. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఎవరైనా వారి కర్తవ్యాలను జయప్రదంగా నిర్వహించగలరండి. శరీరానికి మనసుకు అవినాభావ సంబంధం ఉంటుంది కదా. శరీరాన్ని బుద్ధితో, బుద్ధిని మనసుతో, మనసును ఆత్మతో, ఆత్మను పరమాత్మతో సమ్మిళితం చేయడమే యోగం. ఇది అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. దీన్ని చేశాక మొదట్లో మనకి ఎలా అంటే మన శరీరం చాలా మటుకు సహకరించదు. నాకు కూడా అసలు ఇప్పుడు నేను ఇప్పుడు చేస్తున్నది కూడా పరిపూర్ణంగా చేయట్లేదండి, ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే చేయగలుగుతున్నాను. పరిపూర్ణ స్థితికి చేరుకోవాలంటే చాలా రోజులు మనం దీనిపైన సాధన చేయాల్సి ఉంటుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటే తప్పకుండా మనం ఈ పరిపూర్ణ స్థితికి చేరుకోగలుగుతాము.
మంచి రిజల్ట్ని కూడా చూడగలుగుతామండి. అమ్మో ఇది చాలా కష్టము, ఇలా అలా వంచేస్తే మనం వంచగలమా, చేయలేము అని చెప్పి అక్కడ వరకు ఆగిపోవద్దండి. ప్రయత్నించండి. ఫస్ట్ టూ డేస్ అస్సలు సహకరించదు మన బాడీ. చేయగా చేయగా ఒక వారం రోజులకి అలాగా కాస్త మెల్లగా మనకి శరీరం మనకి స్పందిస్తూ వస్తుంది అనమాట. తర్వాత మనం బాగా చేసుకోగలుగుతాము. ఇప్పుడు చేస్తున్న నేను కూడా పరిపూర్ణంగా చేయట్లేదు. ఇంకా సార్ చూపించేదైతే ఇంకా అసలు అలా అయితే మనం చాలా రోజులే <laughs> సాధన చేయాల్సి ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి ఇది సాధన చేస్తే మాత్రం. ఇది ఎలా అంటే దీన్ని అనుభవించిన వాళ్ళకు మాత్రమే అది అర్థమవుతుందండి. ఉదాహరణకు ఒక బంగినపల్లి మామిడి పండు ఎలా ఉంటుంది అని అంటే తీయగా ఉంటుంది అంటారు కదా, ఆ తీపి ఎలా ఉంటుంది అనేది దాన్ని తిని అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది కదా, అలా అన్నమాట. అలాగే ఈ యోగ సాధనలో ఉన్నప్పుడు మన మైండ్ ఎక్కువగా పిచ్చి పిచ్చి ఆలోచనలకి అలా వెళ్ళదు, చాలా శాంతంగా ఉంటాము. ఇంకొకటి ఈ ఈ వ్యాయామాలు ఇప్పుడు చేస్తున్న ఈ వ్యాయామాలన్నీ ఒక గంట సేపు చేసినవన్నీ ఒక ఎత్తు. ప్రాణాయామం అంతకు మించిన ఫలితాన్ని ఇస్తుందని మా గురువుగారు చెప్తా ఉంటారండి. రోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆసనాలు వేయిస్తే చివరిలో మిగతా పదిహేను నిమిషాలు ప్రాణాయామం చేపిస్తారనమాట. ప్రతి అమావాస్యకి పౌర్ణమానికి కంప్లీట్గా ప్రాణాయామాలే ఉంటాయండి. ఆసనాలు వేయించరు ఆ రోజు. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ప్రాణాయామాలన్నీ చేపిస్తారు. భస్త్రిక అని, అగ్నిసార, కపాలభాతి ఇలాంటివన్నీ కూడా చేపిస్తారనమాట. ఒక అరగంట ధ్యానంలో కూర్చోబెడతారు. అంటే జ్యోతి దర్శనం చూడమని చెప్తారనమాట. చాలా మంచి విషయాలు కూడా చెప్తూ ఉంటారు అప్పుడు ఆ టైంలో సారు. అలా ఉంటుంది మాకు yoga క్లాసు. చాలా బాగుంటుందండి. అసలు యోగ సాధనలో మనం దాన్ని దాంట్లో అడుగు పెట్టాక దాన్ని అలవాటు చేసుకుంటే మనకు తెలియకుండానే మనం చాలా ప్రశాంతంగా ఉంటాము, కూల్గా ఉంటాము. కోపం ఇలాంటివన్నీ కూడా మనకు తెలియకుండానే అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తామండి. ప్రతిదానికి అస్తమానం మనకి ఏదైనా సమస్యలు వస్తే మందులు వేసుకు వేసేసుకోవడం కాకుండా ఇట్లా యోగ సాధనలో దిగామనుకోండి, అసలు మందులతో పని లేకుండా చాలా మటుకు మనం చాలా సమస్యల్ని క్యూర్ చేసుకోవచ్చండి. అలాగే మనతో పాటుగా మన పిల్లలకు కూడా దీన్ని నేర్పాలండి. మనమన్నా చిన్నప్పుడు కాస్త ఆటలు అవి ఆడుకునే వాళ్ళం, కానీ ఇప్పటి పిల్లలు అసలు ఆడుకునే టైమే ఉండట్లేదు వాళ్ళకి. అస్తమానం ఈ చదువులని వీటితోనే సరిపోతుంది. వాళ్ళకు కూడా వీటిని అలవాటు చేయాలండి. ప్రతిరోజు ఒక గంటని దీనికోసం అంటూ కేటాయించుకోవాలండి. ఏదో ఒకటి తప్పకుండా చేయాలన్నమాట. జిమ్ము ఇలాంటివి ఏదైనా చేయొచ్చు. కాకపోతే జిమ్ములో ఏంటంటే అక్కడ మనము బరువులు ఎత్తుతాం, అక్కడున్న బరువుల్ని మనం ఎత్తుతాము. ఇక్కడ యోగాలో ఏంటంటే మన శరీర బరువుని మనం లిఫ్ట్ చేస్తాం అన్నమాట. అలా లిఫ్ట్ చేసే క్రమంలో ఇన్నర్గా మనకి శ్వాస ఇవన్నీ కూడా ఆ శ్వాస చాలా మంచి చేస్తుంది అనమాట. డీప్గా వెళ్తుంది అనమాట శ్వాస అనేది. నాకు ఇక్కడ చెప్పటం రావట్లేదు, మా గురువు గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటారు దీని గురించి. అంత మంచిగా ఉంటుందండి ఈ యోగ సాధనలు. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, కానీ ఇంతవరకు దీన్ని ఈ సాధన మొదలు పెట్టని వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టండి. దానిలోని ఫలితాన్ని మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మంచి ఆహార నియమాలు కూడా పాటించాలండి. అన్నీ ఒక్కసారిగా మనం ఉన్నవన్నీ మనం మానుకోలేకపోయినా కొన్ని కొన్ని వదిలేస్తూ కొన్ని మంచి ఆహారపు అలవాట్లను మన జీవితంలో భాగం చేసుకోవాలండి. ప్రతిరోజు వెజిటేబుల్ జ్యూస్ లాంటివి తీసుకోవాలి. అలాగే పండ్లు పండ్లు కూడా తీసుకోవాలండి. నాకు అసలు ఫ్రూట్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అలాంటిది ఇప్పుడు ఎక్కువ శాతం నైట్ డిన్నర్కి ఫ్రూట్సే తీసుకుంటున్నానండి. అది ఏ ఫ్రూట్ అయినా సరే, అది మ్యాంగో కావచ్చు, బనానా కావచ్చు, అంటే ఏదైనా సరే ఒక ఫ్రూట్ని అయితే నేను ఆహారంలో భాగం చేసుకుంటున్నాను. సీజనల్గా దొరికేవి అన్నీ కూడా. ఆ రోజు రాము తోటలో నుంచి వచ్చేటప్పుడు కొన్ని మామిడి పండ్లు తీసుకొచ్చాడు. ఇంకా అలాగే ఇక్కడ దేవునికి పూజ చేసుకోవడానికి పూలు ఉండట్లేదని చెప్పి కొన్ని దాసాని చెట్లు మనకు తోటలో ఉన్నాయి. కొన్ని కొమ్మలు తీసుకురా రాము, కాస్త లావుగా ఉండేవి అని చెప్తే ఏకంగా చాలా పెద్దవి మొద్దుల్లాగా ఉండేవి తీసుకొచ్చాడు రాము. అవి ఎలా వస్తాయో చూడాలి. బయట రాముతో నాటిస్తున్నానండి. ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.